గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అనేక సమస్యలు, ఒడిదుడుకులు, ప్రకృతి వైపరీత్యాలు, రైతులు తీవ్రంగా కుంగిపోవడం, నష్టపోవడం, ఎన్నో బాధలు పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళు చూసిన తరువాత గడిచిన రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వీడ్కోలు పలికి ఈరోజు నుంచి నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇందులోకి ప్రవేశిస్తూ ప్రతి ఒక్కరం కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ దైవ ఆశీస్సులు, అలాగే ప్రకృతి యొక్క సహజ ధోరణి అన్నీ కలిసి రావాలని ఇవాళ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పాడి పంటలతోటి ప్రసిద్ధిగాంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతి రైతు కుటుంబంలో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ప్రతి ఒక్కరూ కూడా మంచి శుభ ఆశీస్సులతో, దైవ కార్యాలతో ఆ దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కృప కటాక్షాలతో అన్ని కుటుంబాలు బాగుండాలని, వారికి మేలు కలగాలని, నూతన సంవత్సరంలో వారందరినీ కూడా భగవంతుడు ఆశీర్వదించాలని, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సాగిపోవాలి అని చెప్పి ఇప్పటి వరకు జరిగిన నష్టం ఈ రాష్ట్రంలో దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి నూతన ఒరవడికి ప్రారంభం కావాలి ఈ నూతన సంవత్సరం అని చెప్పి కోరుకుంటూ ఈరోజు ప్రజలందరికీ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు దేహ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, దీర్ఘాయుష్మస్తు, మనోవాంఛాబల సిద్ధిరస్తు, ఇష్టకార్యార్థ సిద్ధిరస్తు, సకల అధికార సంపదస్తు, సకల దేవతా కరుణాకటాక్ష ప్రసాద సిద్ధిరస్తు.
నిలబడండి ఎట్లా.
ఓకే.